Hi, welcome to Cocktail Tamasha. ఈరోజు నేను బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని పల్లీలు వేసుకోవాలి, కొన్ని వెల్లుల్లి, ఒక పది నుండి పదిహేను పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని సగంగా విరగ్గొట్టుకోవాలి. అవి మీడియం ఫ్లేమ్ మీద అన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎందుకు సగంగా విరగొట్టుకోవాలి అన్న అంటే, సగంగా విరగొడితే ఆయిల్లో ఎక్కువ చిందకుండా ఉంటాయి. సో మనకి ఫ్రై చేసుకునే అప్పుడు కూడా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకోవాలి. కొంచెం పీసెస్ పెద్దగానే కట్ చేసుకోండి, బీరకాయ చట్నీ కాబట్టి. ఇప్పుడు ఈ బీరకాయల్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఒక రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసి పెట్టుకుని ఆ టమాటాలని ఇందులో వేయండి. ఈ టమాటాలు వేసిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే బాగా ఉడికినట్టుగా అవుతుంది. సో టేస్ట్ బాగుంటుంది. తీసేసిన తర్వాత ఇంకొక ఇంకొక త్రీ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వెంటనే గ్రైండ్ చేయకండి. ఎప్పుడైనా మొత్తం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. లేదంటే ప్యాన్లో ఉన్నప్పుడే చల్లార్చుకొని ఆ తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి.
ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు మరియు పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఈ తాలింపు అంతా కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వేడి వేడి బీరకాయ పచ్చడి తయారైపోయింది. ఇది ఒకసారి ట్రై చేయండి. Please do like, share and subscribe to Cocktail Tamasha.